ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తున్నాను. ఈ రోజుటి మన యొక్క అంశము సారేపతు స్త్రీ జీవితంలో జరిగిన అద్భుతం, the miracle that took place in the life of the women of the Zarephath. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవక్త అయినటువంటి ఏలియా గిలాదు దేశస్థుడు. ఇది జోర్డానుకు బార్డర్లో ఉండేటటువంటి ప్రాంతం. ఈ యొక్క సారేపతు అనేటటువంటి గ్రామం కనాను దేశం యొక్క బార్డర్లో ఉంటుంది. ఇక్కడికి అక్కడికి చాలా డిస్టెన్స్ ఉంటుంది. అయినా కూడాను ఈ విధవరాలు ఉన్నటువంటి ఆ సారేపతుకు గిలాదు వాడైనటువంటి ఏలియాను దేవుడు అక్కడికి పంపించాడు. వాస్తవానికి ఈ సారేపతులో ఉండేటటువంటి వారందరూ కూడాను ఆల్మోస్ట్ అందరు కూడాను బయలు ఆరాధికులే. అటువంటి సారేపతు గ్రామములో నుండి ఈ విధవరాలు విషయములో దేవుడు ఒక అద్భుతం చేయబో చేయబోతూ ఉన్నాడు. ఆమె ఎంత విశ్వాసం కలిగిందో, మరి దేవుడైన యెహోవా అంటే ఆమెకు బాగా క్షుణ్ణంగా తెలిసినట్టు మనకు అర్థమైపోతూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంత దూరములో ఉన్న సారేపతులో ఉన్నటువంటి కనాను సరిహద్దులో ఉన్నటువంటి సారేపతు దగ్గరికి ఈజిప్ట్ బార్డర్లో ఉన్నటువంటి గిలాదువాడైనటువంటి ప్రవక్త అయిన ఏలియాను ఆమె దగ్గరికి పంపిస్తాడు. ఆమె దగ్గరికి పంపించినప్పుడు దేవుడు ఏలియాకు ముందుగానే చెప్పాడు, నువ్వు వెళ్ళు అక్కడికి, అక్కడున్న ఒక విధవరాలకు నేను ఆల్రెడీ చెప్పి పెట్టాను అని చెప్తాడనమాట. సో దేవుడు చెప్పగానే ఏలియా అక్కడికి వెళ్తాడు. వెళ్ళగానే మరి ఆమె ఆ ఊరికి గ్రామం వెలుపట కట్టెపుల్లలు ఏరుకునేదానికి వచ్చి ఉంటుంది. రాగానే మరి ఆయన ఆమెను ఆ యొక్క పొలంలోనే కలుసుకోవటం, మరి ఆయన కొంచెం నీళ్లు తీసుకుని రమ్మని చెప్తాడు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో నీళ్లు తీసుకొని రాబోతుండగా ఇంకొక మాట చెప్తాడు, నా కొరకు ఒక రొట్టె ముక్కను తీసుకొని రా. ఇక్కడ ఆమెకు కాస్త ఇబ్బంది అనిపించింది. నీళ్ళు ఇవ్వటం కష్టమేం కాదు, కానీ ఒక రొట్టె ముక్కను తీసుకొని రమ్మని. కానీ ఆమె కాస్త ఇబ్బంది పడుతూ పన్నెండవ వచనంలో ఒక మాట అంటది. ఏమంటదంటే, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనె నా యొద్ద ఉన్నవే గాని అప్పమొకటి లేదు. మేము చావకు ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకు సిద్ధము చేసుకుని తిని తినాలని పుల్లలు ఏరుకునే దానికి వచ్చినానని చెప్తుంది. అప్పుడు ఆయన ఏమంటాడంటే భయపడవద్దు అని పదమూడవ వచనంలో చెప్తాడు. భయపడవద్దు, నువ్వు చెప్పినట్టు చెయ్యి, నా కొరకు మొదట చేసిన అప్పమును తీసుకుని రమ్మని చెప్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క సారెపతులో ఉండేవారు బయలును పూజించేవారు అయినప్పటికీ ఈ యొక్క విధవరాలైనటువంటి స్త్రీకి మరి యెహోవా దేవుడు అంటే బాగా తెలిసినట్టుంది. అందుకే పదమూడవ వచనంలో పన్నెండవ వచనంలో అంటుంది, యెహోవా జీవము తోడు అని అంత గొప్ప బలమైనటువంటి మాట పలికింది. ఆ మాట పలకగానే నెక్స్ట్ వచనంలో ఏలీ అంటాడు, భయపడవద్దు అంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే మరి ఆమె ఆయన మాటకు విధేయత చూపిస్తూ ఎప్పుడైతే ఆమె మొదట మరి అప్పము చేసుకుని మరి ప్రవక్తకు ఆమె అందించడం జరిగిందో, ఆ తదుపరి పద్నాలుగు వచనంలో భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదంట. ఎప్పుడు వర్షం పడిందో, ఎప్పుడు భూమి తడిసిందో, ఎప్పుడు పంటలు వేసుకున్నదో, ఎప్పుడు దాంట్లో నుంచి వచ్చిన ధాన్యము మరి ఎన్ని నెలలు సంవత్సరాలు పట్టిందో మనకైతే తెలియదు. కానీ మొత్తానికైతే మరలా ఆమె మరి వర్షం పడి మళ్ళీ పంటలు పండించుకుని ఆమె పోషించబడేంత వరకు దేవుడు ఆమె విషయంలో, కుమారుడి విషయంలో దేవుడు అద్భుత కార్యం చేశాడు. ఆ తదుపరి ముందు వచనాల వెనక తర్వాత వచనాలు చదువుతా ఆమె కుమారుడు చనిపోవటం, ఏలి ఆమెను బ్రతికించడం, ఈ అద్భుతం కూడా దేవుడు అక్కడ జరిగించినట్టు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన ఎంత దూరంలో ఉన్నాడు? జోర్డాన్ ప్రాంతంలో ఉన్నటువంటి గిలాదు ప్రాంతానికి చెందినవాడు. ఈమెతే కనాను సరిహద్దులో ఉన్నటువంటి సారేపతు ప్రాంతానికి చెందింది. అయితే దేవుడు తన బిడ్డల విషయంలో గొప్ప కార్యములు చేయాలంటే దేవుడికి అది చాలా సులువు. ఎంత దూరం నుండి అయినా ప్రభు చేయగలుగుడు, ఎక్కడున్నా ప్రభు చేయగలుగుతాడు, ఏ స్థితిలో ఉన్నా ప్రభు చేయగలుగుతాడు. అందుకే ఏలి అంటాడు, భయపడవద్దు అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి క్లిష్టమైన కష్టమైన పరిస్థితి గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ మనము జీవము కలిగినటువంటి దేవునిపైన మనం ఆధారపడగలిగితే కరువు ఎన్ని సంవత్సరాలున్నా, ఎటువంటి కరువైనా, ఎటువంటి ఇబ్బంది అయినా నిన్ను నన్ను మన కుటుంబాన్ని పోషించేటటువంటి దేవుడు నా యేసయ్య. ఇక ఆలస్యం ఎందుకు? దేవునిపైన ఆధారపడదాం, ఆయన నుండి అద్భుత కార్యములను ఎదురు చూద్దాం. అలా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనలను పోషించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.